కైలాసవాస. భాను సప్తమి, రథ సప్తమి రెండు కూడా ఒకటే. అసలు రథ సప్తమి యొక్క పర్వదినాన్ని గురించి ముందుగా తెలుసుకుందాం. కోపం వచ్చినప్పుడు గట్టిగా అరవటానికి బలం అవసరం లేదు, అదే వచ్చేస్తుంది. అలాగే భక్తి ఉంటే దైవం మీదకి మనసు వెళ్తుంది, దానికి ఏ విధమైనటువంటి అవకాశాలు అక్కర్లేదు, దాని అంతటికి అదే భక్తి మీదకి వెళ్తుంది. ఆదివారం సప్తమి వస్తే మాఘశుద్ధ సప్తమి, దాన్ని రథ సప్తమిగా భావిస్తారు. తిథి ఏదైతే దాన్ని భాను సప్తమి అని కూడా అంటారు. ఆరోగ్యం కోసం అరుణ పారాయణ, ఆదిత్య హృదయం పఠిస్తే మొండి రోగాలు కూడా తగ్గుతాయి. ఈరోజు కొంతమంది రథం ముగ్గు కూడా వేస్తారు. మనిషి శరీరాన్ని రథంగా, ఆత్మను రథసారథిగా భావిస్తారు. ఈ దేహం అనేటటువంటి రథాన్ని సరైనటువంటి దారిలో నడిపించమని, అందరిలో ఈర్ష్యా స్వభావం తగ్గి అందరూ కూడా సమసమానత్వం కలిగి పరస్పరం ఐక్యతతో ఉండాలి అని, ఇల్లు సుభిక్షంగా ఉండాలని దైవాన్ని ప్రార్థించటంలో ఇందులో అంతరార్థం. సూర్యుడు ఈరోజే జన్మించాడని కశ్యప ప్రజాపతి అదితి దంపతులకు జన్మించి లోకానికి వెలుగు ప్రసాదించాడని చెప్పి పురాణాలు చెబుతున్నాయి. ఆ రోజు జిల్లేడాకులు లేదా చిక్కుడాకులు తలపైన భుజాలపైన పెట్టుకొని తలంటి స్నానం చేస్తారు. తల తల మీద నీళ్లు పోసుకుంటారు. ఈ విధంగా చేయటం వలన గ్రహదోష నివారణకై గ్రహాలకి అధిపతి అయినటువంటి రవి, అందుకనే నవగ్రహాల్లో కూడా సూర్యగ్రహాన్ని మధ్యలో ప్రతిష్ఠ చేస్తారు. అంటే సూర్య కుటుంబానికి సూర్యుడు పెద్ద కాబట్టి ఏమిటంటే ఈరోజు గ్రహదోష నివారణకై సూర్యుని కనుక ప్రార్థించినట్లయితే, ఆరాధించినట్లయితే దానివలన చర్మ వ్యాధులు నశించి ఆయురారోగ్య ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని జ మన శాస్త్రాలు తెలియపరుస్తున్నాయి. జిల్లేడాకులు నెత్తిపై ఉంచుకొని ఏడు జిల్లేడాకులతో స్నానం చేయటం అనేటటువంటిది ఒక ప్రత్యేక ఆచారం. ఏడు జిల్లేడాకులైనా ఏడు చిక్కుడాకులైనా కానీ పెట్టుకొని, ఎందుకంటే రథ సప్తమి ఏడు గుర్రాల మీద సూర్యుడు వస్తాడు కాబట్టి ఏడు జిల్లేడు ఆకులతో ఆ రోజు స్నానం చేయమని మనకి శాస్త్ర నిర్వచనం. కాబట్టి రథ సప్తమి రోజున నదీ స్నానం ఉత్తమం, లేదా చెరువు చెరువు స్నానం మధ్యమం. ఇక మనకి ఇప్పుడు అవి దొరికేటటువంటి అవకాశం లేదు కాబట్టి ట్యాపు యొక్క స్నానం యావరేజీ చేయటం వల్ల ఈ ఏడు జన్మాల జన్మల పాపాలు రోగాలు తగ్గిపోతాయని శాస్త్రాల యొక్క ప్రాముఖ్యత. ఇది రథ సప్తమి యొక్క ప్రత్యేకత. జ్యోతిష వాస్తు ప్రవీణ కాశీనాథుని సుబ్రహ్మణ్యం, గాంధీనగర్, విజయవాడ త్రీ. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.